Guys, welcome to my channel Mr Naveen Talkies. Raja Saab సినిమాలో ఉండే సీన్స్ మనకు తెలుసు. ఆ ఓల్డ్ క్యారెక్టర్ చుట్టబెట్టుకొని ఆ సీన్ ఫైట్ సీక్వెన్స్ ఉంది. చాలా సీన్స్ లేవు. ట్రైలర్ చూపించిన చాలా సీన్స్ మనకు లేవు. ప్రభాస్తో కావచ్చు, ఆ మంచు పడే సీన్ ఒకటి ఉంది, అది లేదు. సమ్ ఏదో ఒక మంచి ఫైట్ సీక్వెన్స్ ఉంది. ఆ ఫైట్ సీక్వెన్స్ 8 నిమిషాలు 9 నిమిషాలు అదే ఆ చుట్టతో అదంతా ఆ సీన్ లేదు. కొన్ని సీన్లు అయితే మొత్తానికి తీసి పడేశారు, ఎగ్గొట్టి. ఎందుకు పడేశారు? ఎడిట్ చేశారు. ఇప్పుడు ట్రైలర్ కట్లో ఒకటి వేశారు, ఎడిట్లో మొత్తం ఇక్కడ వేసి వేరే చేశారు. సినిమా ఏమో అంత పెద్దగా ఉంది, మధ్యలో సోది అంత ఉంది. ఈ సోది అంతా తీసేసి ఆ సీన్స్ అన్ని మెయిన్ సీన్స్ యాడ్ చేసేసి సినిమా కంటిన్యూ చేసింటే ఈ రోజు ఈ టాక్ వచ్చేది కాదు. మిక్స్డ్ టాక్ ఉంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అయితే మొత్తానికి నచ్చలేదు చాలా మందికి సినిమా. ప్రభాస్ ఎట్లా చూపించారు అంటే వీళ్ళ కాన్సెప్ట్ ఆడియన్స్లోకి తీసుకురావాలనుకున్నప్పుడు బాగుంది, ఈ కాన్సెప్ట్ బాగుంది, లైన్ బాగుంది. బట్ చూపించే విధానంలో ఎక్కడ తేడా కొట్టిందంటే అర్థం కాకుండా చూపించారు సినిమాను. కన్ఫ్యూజింగ్ డ్రామాగా చేశారనమాట. అలాంటప్పుడు సినిమా ఎట్లా ఎక్కుతుంది, ఎట్లా అర్థమవుతుంది సినిమా ఫ్యాన్స్కి? అందుకే చాలా మందికి అర్థం కాక మారుతి గారిని ఖచ్చితంగా నిజంగా అంటూనే ఉన్నారు, ఏదో ఒక మాట వేసుకున్నారు. ఆయన ముందే డైరెక్టర్ అడ్రస్ కూడా ఇచ్చారు, విల్లా నంబర్ ఇది అని చెప్పి, రండి సినిమా మిమ్మల్ని సాటిస్ఫై చేయకపోతే ఇక్కడికి రండి అని చెప్పి. అట్లా ఇచ్చడం ఇప్పుడు ఫ్యాన్స్ అందరికీ హట్టింగ్ అనిపించినప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తారు. ఈ సినిమా మీద కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు తీసింది పెట్టింది వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, తప్పులేదు. ఆ సినిమా గురించి వాళ్ళకు ఆ మాత్రం నమ్మకం ఉండాలి. అదేవిధంగా వాళ్ళ స్టేజ్ మీద కూడా వాళ్ళ ఫ్యాన్స్కి కూడా అదే ఉత్సాహము అదే నింపడానికి వాళ్ళు కూడా ఆ మాటలు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించింది డిస్ట్రిబ్యూటర్స్ మాట్లాడుకునే ఒక లీక్ కూడా నేను పెట్టాను ముందు దీనికి. ఇట్లా ఉంది ప్రభాస్ క్యారెక్టర్, ఇట్లా చేశాడు అంటే ప్రభాస్ క్యారెక్టరేషన్ కొత్తగా ఉంది, బాగా చేశాడు. ఎమోషన్ సీన్స్ అయితే చాలా చాలా బాగా చేశాడు. చాలా రోజుల తర్వాత ఇంత ఎమోషనల్ సీన్స్. యాక్చువల్గా ప్రభాస్ వేసిన ఈ మధ్య సినిమాల్లో ఓన్లీ యాక్షన్ ఎమోషన్స్ డైలాగ్స్ తక్కువ ఉన్నాయి. ఈ సినిమాలో almost Prabhas one man show, complete Prabhas మీద ఆధారపడ్డారు. కంప్లీట్గా ప్రభాస్ డైలాగ్స్ ఆల్మోస్ట్ ఎక్కువ ఉన్నాయి డైలాగ్స్ ప్రభాస్కి ఈ సినిమాలో. అలా రన్ అయితే వచ్చింది. డూప్ ఉన్నారు, డూప్ ఉన్న సీన్స్ కూడా కొంచెం లైట్గా అర్థం అయిపోద్ది మనకు, ప్రభాస్ చేశాడు ప్రభాస్ చేయలేదని చెప్పి సీన్స్ అర్థం అయిపోతాయి లైట్గా. అదొకటి. గ్రాఫిక్ వర్క్ అయితే బిఎఫ్ఎక్స్ బీభత్సంగా ఉంది, ఇవన్నీ బాగున్నాయి. కానీ ఆ 3 hours 9 minutes అయితే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎక్స్ట్రా సీన్ యాడ్ చేస్తే ఆల్మోస్ట్ 3 hours 20 minutes వరకు వెళ్తుంది. ఈ సీన్స్ అన్ని యాడ్ చేసి కట్ చేసి పెట్టే బదులు మధ్యలో ఉన్న ఎక్స్ట్రా సీన్స్ అంటే సాంగ్ ఎక్కడో ప్లే అయింది, మళ్ళీ మధ్యలో వచ్చి ఇంకో సిచ్యువేషన్లో అక్కడ హర్రర్ ఫిల్మ్ హర్రర్ రూమ్లో ఉండి ఆ సిచ్యువేషన్ జరిగేటప్పుడు ఆ మధ్యలో సాంగ్ ప్లే అవుతుంది. ఇవి ఈ సీన్సే కొంచెం అనీజీగా అనిపించింది. ఒక సినిమా ఒక ఫ్లో వెళ్తున్నప్పుడు అదే ఫ్లోలో వెళ్ళకుండా ఈ డిస్ట్రాక్షన్ పెట్టారు. ఆ సాంగ్స్ అని, హీరోయిన్స్ అని, హీరోయిన్స్ ముగ్గురిని పెట్టడం అనవసరము, ఆ హీరోయిన్స్ రొమాన్స్ పెట్టడం అనవసరము. ఇవన్నీ నిజంగా సినిమాకి డైవర్షన్ లాగా అనిపించింది. ఒక కలరింగ్ యాడ్ చేశారు, బాగుంది. హీరోయిన్స్ ఉండాలని చెప్పి ఉండడానికే పెట్టారు. ఆ సాంగ్స్ కూడా అందుకే ఏదో రుద్దాలని చెప్పి రుద్దినట్టు పెట్టారు సినిమాలో. మిగతా అన్ని ఎలిమెంట్స్ బాగున్నా కూడా వీటి వల్ల డిస్ట్రాక్ట్ అయిపోయి సినిమా ఫస్ట్ హాఫ్లోనే బోర్ కొట్టేసింది చాలా మందికి. అంటే సెకండ్ హాఫ్ వచ్చేసరికి కూడా ఆల్మోస్ట్ ఈ హీరోయిన్స్ హర్రర్ సీన్ జరిగేటప్పుడు కూడా హీరోయిన్స్తో రొమాన్స్ అని లేకపోతే ఆ పాటలని పెట్టడం, మీరు అన్ని ఇదే ఫ్లోలో అంటే ప్రభాస్‌ని ఈ విధంగా కమర్షియల్‌గా కంప్లీట్‌గా చూపించడం బానే ఉంది. ఒక లవర్ బాయ్ లాగా. ఇవన్నీ బాగున్నా కూడా వీటి వల్ల, ఈ సీన్స్ డిస్ట్రాక్షన్ వల్ల సినిమా మీద ఇంట్రెస్ట్, అంటే ఒక ఫ్లోలో వెళ్తున్న సినిమాను పక్కకి తీసుకెళ్తాడు. అంటే సింక్ పోయిందనమాట అక్కడ. కట్ చేసి వేరే సీన్‌కి వెళ్ళిపోయినట్టు అనిపించింది. అలా అనిపించడం వల్ల ఏం లాభం? అందుకే కదా ఇప్పుడు ఈ సినిమాకి ఇంత ఎఫెక్ట్ అయింది. లేకపోతే రాజాసాబ్ ఇది ఎఫెక్ట్ కాదు. ఆ సీన్ ఫస్ట్ ఏంటంటే కలెక్షన్స్ వేరే ఉండేది. అంటే కలెక్షన్స్ వేరే ఉండేది, టాక్ కూడా వేరే ఉండేది. ఆ కట్స్ సరిగ్గా అనిపించలేదు మరి సినిమాలో. అందుకే నాకు తెలిసి ఈ సినిమా అంతగా చాలా మందికి నచ్చకపోవడం జరిగింది. ఈ సినిమా చాలా మంది ఫ్యాన్స్ కూడా హర్ట్ అయిపోయారు. ప్రభాస్ అన్న ఇలాంటి సినిమాలు చేయకండి, ఇలాంటి ఒప్పుకోకండి, ఎవరిని నడితే తీసుకోకండి డైరెక్టర్లని అని చెప్పి. మారుతి గారి మీద కూడా కొంచెం కోపం పడ్డారు చాలా మంది. కొంచెం సినిమా బాగుంది. ప్రభాస్ కొత్తగా ఉన్నాడు. సినిమా చూసే విధానం మనకు యాక్చువల్‌గా కొన్ని సీన్స్ కొన్ని అర్థం కావు నిజంగానే. ఫైనల్ క్లైమాక్స్ కూడా అర్థం కాదు. కొంచెం కన్ఫ్యూజింగ్ డ్రామా లాగా ఉంటది. దానివల్ల కూడా ఎఫెక్ట్ అయింది. అది క్లారిటీగా చూపించగలిగింటే బాగుండేదేమో. అంటే ఇది అర్థం చేసుకోకపోవడం మీ మీ విజ్ఞత, మీకు అర్థం కాలేదంటే ఓకే, కాదనట్లేదు. నార్మల్ ఆడియన్స్ అయితే ఇప్పుడు ఫ్యాన్స్ అనేవాళ్ళు, హార్డ్‌కోర్ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎట్లయితారంటే ఆల్మోస్ట్ బి బి క్లాస్ అంటే వాళ్ళే చూస్తారు ఎక్కువ. దాని టికెట్ రేట్ కూడా పెట్టిపోయేది కూడా వాళ్ళే, బి క్లాస్ వాళ్ళే ఎక్కువ మంది పెట్టిపోయేది. సో, వాళ్ళు ఆ మాస్ ఆడియన్స్‌కి కనెక్ట్ అయితేనే కదా సినిమా హిట్ అయ్యేది. ఆ మాస్ ఆడియన్స్ కన్‌ఫ్యూజ్ డ్రామా అయిందంటే వన్ సినిమా అట్లే ఎత్తిపోయింది. సో, అదే విధంగానే ఈ కన్‌ఫ్యూజింగ్ డ్రామా అయినప్పుడు ఖచ్చితంగా సినిమా మీద సినిమా చూసిన తర్వాత బోర్ కొట్టేసి చిరాకొచ్చేస్తది సినిమా అయిపోయేసరికల్లా. అదే జరిగింది. నా పక్కన థియేటర్‌లో కూర్చున్న వాళ్ళు కూడా ఇదే పని. ఏం సినిమాకి వచ్చినాంరా, ఏంట్రా ఈ సినిమా అని చెప్పి చాలా మంది ఫీల్ అయ్యారు. బట్ నాకైతే ఓకే అనిపించింది. కొన్ని సీన్‌లో నాకు నేను చూస్తున్న లాజిక్‌లు నాకు అర్థమవుతున్నాయి. కొన్ని ఇది జరుగుతుంది, ఇది జరుగుతుందని అర్థమవుతుంది. హిప్నాటిజం సంబంధించింది కాబట్టి కొంచెం డీప్‌గా చూడాలి సినిమా. ఆ చూసే లోపల సినిమా అయిపోతుంది. సీన్స్ ఒక సీన్ ఆలోచించుకున్నప్పుడు ఇంకో సీన్ వెళ్ళిపోతే ఫ్యాన్స్ అంత ఈజీగా గ్రాబ్ చేసుకోలేరు కదా! ఆ సీన్‌లో ఏం జరుగుతుందని చెప్పేసి. మళ్ళా దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకోవాలి. లేకపోతే 2, 3 సార్లు చూడాలి సినిమా వచ్చి. అట్లయితే గాని సినిమా అర్థం కాదు. మధ్యలో ఈ సీన్స్ మళ్ళీ డిస్ట్రాక్షన్‌కి పెట్టారు. ఇవన్నీ లేకుండా సినిమా ఒక్కటే వేలో వెళ్ళి, ఒకటే ఫ్లోలో వెళ్ళేసి, ఈ సాంగ్స్ ఎడిట్ చేసి పక్కన పడేసినా బాగుండు అనిపించింది నిజంగానే. అనవసరంగా 2 సార్లు అది సహనా సాంగ్ అయితే నాకు దరిద్రం అనిపించింది. ఆ మధ్య మధ్యలో రావడం అనవసరంగా వచ్చింది. అది ఒకటేసారి వచ్చిపోయినా బాగుండు ఫస్ట్‌లోనే. అది మధ్యలో రావడము చిరాకు అనిపించింది. ఈ కంటిన్యూస్ వెళ్ళే టైంలో ఇబ్బంది పట్టింది కదా చాలా సార్లు. నాకైతే అదే అనిపించింది నిజంగా. ఫ్యాన్స్ మీకైతే ఇదే అనిపించిందా? లేకపోతే ఇంకేమన్నా బాగా అనిపించిందా? మీకు అనిపించిన ఒరిజినల్‌గా మనస్ఫూర్తిగా మీకు అనిపించిన రివ్యూ ఏంటి? మీకు అనిపించిన సినిమాలో నేనైతే క్యారెక్టర్స్, సినిమాలో బేస్ చేసుకొని జరిగిన సిట్యుయేషన్స్ ప్రతి ఒక్కటి చూసి, ఆలోచించి, బయట రివ్యూస్ గాని, ఫ్యాన్స్ గురించి వచ్చే మాటలు గాని ఇవన్నీ చూసి ఆలోచించి చెప్తున్నానన్నమాట. మీకేమనిపించిందండి కింద కామెంట్‌లో చెప్పేసేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి. Love you all.